ఆర్థిక సంస్కరణలో భాగంగా ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలు తమ ప్రజల ఆరోగ్యానికి, పర్యావరణానికి ప్రమాదమని భావించిన పరిశ్రమలను ఇతర దేశాలకు నెట్టేశాయి. అందులో ఫార్మా, రసాయనిక, పాలియస్టర్ నూలు తయారీ పరిశ్రమలు ఉన్నాయి. ఇంకా చాలా చాలా పరిశ్రమలు ఉన్నాయి. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి పేరుతో ఈ ప్రమాదకర పరిశ్రమలను ఆకర్షించడానికి పేద దేశాలు, ఇండియా వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలు ఎగబడ్డాయి. ముప్పై ఐదు సంవత్సరాల పాటు ఆర్థిక సంస్కరణలు అమలు చేసినప్పటికీ ఇండియాలో ప్రజల తలసరి జీడిపి ప్రపంచంలో నూట ఇరవై నాలుగవ స్థానంలో ఉన్నదన్న విషయాన్ని మర్చిపోరాదు. ప్రస్తుతం పాలకులు ఇండియా ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపొందుతున్నదని ప్రచారం చేసుకుంటున్నారు. అది వాస్తవ రూపం దాలిస్తే మనందరం సంతోషించాల్సిందే. కానీ ప్రజల తలసరి ఆదాయంలో ఇండియా ప్రపంచంలో అగ్రస్థాయి పది దేశాల సరసన ఉంటే, తలసరి ఆదాయంలో జీడిపిలో కాదు, సరసన ఉంటే అంతకంటే ఎక్కువ సంతోషించవచ్చు. ఆర్థికంగా అభివృద్ధి సాధించానని చెబుతున్న ఇండియా తన వెనుకబడిన బుద్ధిని వదులుకోవటం లేదు. అందువల్లనే ప్రపంచంలో ధనిక దేశాలు, ప్రముఖ నగరాలు తిరస్కరిస్తున్న డేటా సెంటర్ల ఏర్పాటుకు ఇండియా చంకలు గుద్దుకుంటోంది. రాజకీయ నాయకులు ఆ డేటా సెంటర్ల ఏర్పాటు ఘనత తమదేనని కాలర్లు ఎగరవేస్తున్నారు. ఇంతకన్నా దివాళా కోరుతనం మరొకటి ఉండదు. ప్రజలను మభ్యపరచడానికి గిగావాట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కేంద్రాన్ని విశాఖలో ఏర్పాటు చేస్తున్నట్లు ప్రచారం చేస్తున్నారు. కార్పొరేట్ల అడుగులకు మడుగులు ఒత్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇక్కడ ఉన్నారు. అబద్ధాలను నిజాలుగా ప్రచారం చేసే పచ్చ మీడియా ఆంధ్రప్రదేశ్లో ఉంది. నాయకుల మాటలను గుడ్డిగా నమ్మే వెర్రి జనం ఇక్కడ ఉన్నారు. అందువల్లనే గూగుల్, అదానీ, ఎయిర్టెల్ కలిసి ఏర్పాటు చేస్తున్న కృత్రిమ మేధ డేటా సెంటర్ హబ్ ప్రచారం మీద ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు మరో ఈ ప్రాజెక్టుకు మరో చీకటి కోణం ఉందన్న వాస్తవాన్ని ప్రజలు మర్చిపోరాదు. ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల డేటా సెంటర్లు వరకు ఉన్నాయి. అందులో అత్యధికంగా అమెరికాలోనే ఉన్నాయి. ఇండియా, చైనా డేటా సెంటర్ల ఏర్పాటులో బాగా వెనుకబడి ఉన్నాయి. ఈ రెండు దేశాలు పోటీపడి డేటా సెంటర్ల ఏర్పాటు చేయాలని చూస్తున్నాయి. అయితే ఇప్పటికి అత్యధిక సంఖ్యలో డేటా సెంటర్ను ఏర్పాటు చేసిన అమెరికాలో ప్రజలు వీటి ఏర్పాటును ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనే విషయం మీద అధ్యయనాలు జరగటం లేదు. ఈ డేటా సెంటర్లకు విద్యుత్తు, తాగునీరు అపారంగా కావాలి. మన మెదడు మనం నిద్రిస్తున్న సమయంలో కూడా శరీరంలోని ఇరవై శాతం శక్తిని వినియోగించుకుంటుంది. అలాగే డేటా సెంటర్లకు కూడా విద్యుత్తు, నీటి అవసరం చాలా ఎక్కువ.
కృత్రిమ మేధను వినియోగించి తయారు చేసే వీడియోలకు అవసరమైన ఎనర్జీ మరీ ఎక్కువగా అవసరం ఉంటుంది. అప్పుడు పుట్టే ఉష్ణోగ్రత మొత్తం పరికరాలను నాశనం చేయగలుగుతుంది. అందువల్ల వీటిని నిరంతరం చల్లార్చాల్సిన అవసరం ఉంది. అందుకు అవసరమైన మెగావాట్ల విద్యుత్తును, కోట్లాది లీటర్ల నీటిని విశాఖ గూగుల్ హబ్కు ఎక్కడి నుంచి తీసుకువస్తారు? దీని గురించి స్పష్టత లేకుండా గూగుల్ హబ్ గూగుల్ హబ్ అంటూ ప్రజల చేత వెర్రికేకలు వేయించడానికి నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రభుత్వంలో పదవులు ఆశించే అకాడమిక్ మేధావులు గూగుల్ హబ్కు అనుకూలంగా సన్నాయి నొక్కును నొక్కుతున్నారు. హబ్ ఏర్పాటులో సవాళ్లు ఎక్కువ ఉన్న అవకాశాలు ఎన్ని ఉన్నా అవకాశాలు కూడా అపారంగా ఉన్నాయని తమ ఇంటర్వ్యూల్లో చెబుతున్నారు. విశాఖ ప్రజలను, ఆంధ్రప్రదేశ్ ప్రజలను మానసికంగా సిద్ధం చేస్తున్నారు. ప్రపంచంలోని మొత్తం పన్నెండు వేల డేటా సెంటర్లలో సగం పైగా సెంటర్లు అమెరికాలోనే ఉన్నాయి. వీటి దుష్ఫలితాలు అమెరికా ప్రజల అనుభవంలోకి వస్తున్నాయి. అందువల్లనే వీటి కొత్తగా ఏర్పాటు చేయాలని ప్రయత్నిస్తుంటే నగరాల్లో ప్రజలను వీటికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తున్నారు. విద్యుత్ కొరత, మంచినీటి కొరత తెచ్చే డేటా సెంటర్లు తమకు అవసరం లేదని ఆయా నగరాల పౌరులు తెగేసి చెబుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు గమనించకుండా గూగుల్ విశాఖలో పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి రానున్న ఐదేళ్లలో పెడతానని ప్రకటించగానే మన రాజకీయ నాయకులు గోచీలు నిలవటం లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఏడు సంవత్సరాల మధ్యకాలంలో ఇండియా తన డేటా సెంటర్ల కెపాసిటీని ఎనభై శాతం పెంచుకోవాలని చూస్తున్నది. అందువల్ల విశాఖకు గూగుల్ ప్రాజెక్టే కాకుండా ఇంకా అనేక కంపెనీల డేటా సెంటర్లు రావచ్చు. అందులో మైక్రోసాఫ్ట్, మెటా గూ డేటా సెంటర్లు కూడా ఉండవచ్చు. వీటికి ఉండే అపారమైన రీచ్ అనండి, వాటి వల్ల ఏంటంటే ప్రజల్లో దానికి ఈ డేటా సెంటర్ల పట్ల వ్యతిరేకతను పలచబరిచి సానుకూల దృక్పథాన్ని పెంచడానికి ప్రయత్నాలు జరుగుతాయి. మనకి ఫేస్బుక్ ఇలాంటివన్నీ వీళ్ళే కదా నడిపించేది, యూట్యూబ్లు అన్నీ రన్ చేసేది వీళ్ళే కాబట్టి ఖచ్చితంగా దానికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నాలు జరుగుతాయి. కానీ బిట్వీన్ the lines కొంచెం ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే విశాఖ ఉక్కును ప్రైవేటు పరం చేస్తున్నందున ఆ ఫ్యాక్టరీ వద్ద వేలాది ఎకరాల భూమి మీద డేటా సెంటర్లు ఏర్పాటు చేసేవారి కన్ను పడిందని ఊహాగానాలు వస్తున్నాయి. విశాఖ ఉక్కులో ప్రైవేటైజేషన్లోనూ గూగుల్ డేటా సెంటర్ల ప్రాజెక్టులోనూ అదానీ పేరు వినిపించడం కేవలం కాకతాళీయం కాకపోవచ్చు. అక్కడ విశాఖ ఉక్కు ప్రైవేటు పరం చేయటము, ఇక డేటా సెంటర్ల ఏర్పాటులో అదానీ పేరు ఉన్నదన్న విషయాన్ని మర్చిపోరాదు. అదానీ అదుపులోకి విశాఖ ఉక్కుకు చెందిన వేలాది ఎకరాల భూమి వెళుతూ వెళ్ళబోతుందని కూడా ప్రజలకు తెలుసు.
అలాగే ఉత్తరాంధ్రలో ఏర్పాటు చేయ తలపెట్టిన అణు విద్యుత్ కేంద్రాన్ని మళ్ళీ పట్టాలు ఎక్కించే అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే అపారంగా విద్యుత్ అవసరం కాబట్టి విద్యుత్ ఎక్కడి నుంచి తీసుకురావాలి? ప్రకృతియుతంగా ఏదో సముద్రపు అలల నుంచో లేకపోతే వాయు శక్తి ద్వారానో లేకపోతే సోలార్ ఎనర్జీనో ఇలా చేస్తారని కబుర్లు చాలా చెప్తారు. కానీ చివరికి అణు విద్యుత్ వైపు మళ్ళీ అవకాశం ఉన్నది. అంటే ఇది కేవలం ఊహాగానం మాత్రమే. అంటే పూర్తి వివరాలు మనకి ఈ ప్రాజెక్టులు ఏర్పాటు చేసేవారు తెలియజేయకపోవడం వల్ల కన సహజంగానే ఊహాగానాలు చేయక తప్పదు. డేటా సెంటర్లు లేకపోతే మాయ చేసి మీ మీరు చేసే యూపీఐ పేమెంట్లు చేయడం సాధ్యం కాదన్న ప్రచారం తొందరలో మొదలు పెడతారు. మన పెదరాయుడు గారు, చినరాయుడు గారు సమీప భవిష్యత్తులో ఇదే పని మీద ఉంటారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా అదే పనిలో ఉంటే ఆశ్చర్యపని అవసరం లేదు. డేటా సెంటర్లకు నీటి వినియోగం రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదులో నూట యాభై బిలియన్ లీటర్లు ఉంటే రెండు వేల ముప్పై నాటికి మూడు వందల అరవై బిలియన్ లీటర్ల స్థాయికి చేరుతుంది. అయితే ఈ డేటా సెంటర్లను నదీ జలాలతో యథాతథంగా శీతలీకరించడం సాధ్యం కాదు. ఈ డేటా సెంటర్లను మనం తాగే మంచినీటిని నాణ్యత గల నీటితోనే శీతలీకరించాలి. దేశంలోని ఏ నగరంలోనూ ప్రజలకు సంతృప్తికరంగా ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు తాగునీటిని సరఫరా చేయలేకపోతున్నాయన్న విషయం మనకు తెలుసు. అటువంటి నేపథ్యంలో ఈ డేటా సెంటర్లకు ఈ తాగునీటిని ఎలా సరఫరా చేస్తారు? ఉత్తరాంధ్ర రైతుల సేద్యపు నీటి అవసరాలను, విశాఖ ప్రజల తాగునీటి అవసరాలను తీర్చడానికి తవ్విన పోలవరం ఎడమ కాలువ నీటిని గూగుల్ హబ్కు కేటాయించరు కదా. ఇదంతా ఊహాగానమే. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు పోలవరం డిపిఆర్ తయారు చేసేటప్పుడు ఈ ఎడమ కాలువ నీరు ఖచ్చితంగా ఉత్తరాంధ్ర రైతుల ప్రయోజనాలకు, విశాఖ నీటి తాగునీటి అవసరాల కోసమని ఉద్దేశించారు. కానీ అది దానికి ఉపయోగిస్తారా లేకపోతే గూగుల్ సెంటర్కి కేటాయిస్తారా మనకు తెలియదు. ఇది కేవలం ఊహాగానం. అలాగే ఆయన కుడికాలువ, పోలవరం కుడికాలువను తవ్వి కృష్ణా డెల్టాని స్టెబిలైజ్ చేసి శ్రీశైలం నుంచి రాయలసీమకు నీళ్లు తీసుకెళ్లాలని ఒక పెద్ద ప్రాజెక్టు ఆలోచించారు. ఆయన అకాల మరణం వల్ల పోలవరం పూర్తి కాలేదు. పోలవరము ఎగుడు దిగుడులు లేకపోతే అనేక అవాంతరాల మధ్య నడుస్తున్నది. ఆ పోలవరంలో డయాఫ్రమ్ వాళ్ళు ఇలాంటి వాటిని లోపభూయిష్టంగా నిర్మించింది ఎవరో ప్రజల ఎరికలో ఇప్పటికే ఉన్నది. మరి ఇప్పుడు గూగుల్ సెంటర్ కోసమైనా ఈ పోలవరం ప్రాజెక్టుని త్వరితంగా పూర్తి చేస్తారని ఆశించవచ్చు. అది ప్రజలకు ఉపయోగపడుతుందా, గూగుల్ సెంటర్కు ఉపయోగపడుతుందా అన్నది భవిష్యత్తులోనే తేలుతుంది.
కూటమి నాయకులు ముఖ్యంగా పెదబాబు, చిన్నబాబు దేనికైనా సిద్ధమే. గోదావరి నీటిని పోలవరం ప్రాజెక్టు ద్వారా కుడి ఎడమ కాలువల చేరువలో గ్రామాల దాహార్తిని తీర్చాలన్న లక్ష్యం నెరవేరుతుందా? నీటి ఎద్దడి సమయంలో కూడా గూగుల్ ప్రాజెక్టు అవసరాలకే ప్రాధాన్యత లభిస్తుందని వేరుగా చెప్పనవసరం లేదు. సామాన్య ప్రజలకు తాగటానికి గుక్కెడు మంచినీళ్లు లేని సమయంలో కూడా చరిత్రలో మహారాణులు జలకాలాటలు ఆడేవారని మనం చరిత్రలో చదువుకున్నాం. ప్రస్తుత పరిస్థితిని ఇలా కొనసాగితే ప్రజల కన్నా తాగునీ ప్రజల కన్ ప్రజలకి తాగునీటి కొరత ఏర్పడుతుంది, లేకపోతే డేటా సెంటర్ల కన్నా కొరత ఏర్పడుతుంది. ప్రజల కన్నా ఏర్పడుతుంది, డేటా సెంటర్ల కన్నా కొరత ఏర్పడుతుంది. మన పాలకులు ప్రాధాన్యతలు మనకు తెలుసు కదా. ఈ పరిస్థితిని చక్కదిద్దాలంటే ఇప్పటి నుంచి మంచినీటి సరఫరా కోసం వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడం ఆరంభించాలి. ఎక్కడైతే డేటా సెంటర్లను ఏర్పాటు చేయాలని భవిష్యత్ వ్యూహం ఉందో ఇప్పటి నుంచి మంచినీటి సరఫరాకు, అలాగే నదీ జలాల వృధాగా సముద్రంలోకి పోతున్న నదీ జలాల సద్వినియోగానికి, వాటిని శుద్ధి చేయటానికి బృహత్తరకరమైన బృహత్తర కార్యక్రమాలు చేపట్టాలి. అటువంటి కార్యక్రమాలను విజయవంతంగా మన పాలకులు చేపట్టిన సందర్భం ఏది కనపడదు. అది అంటే మామూలుగా మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు అయితే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుంది. మైనర్ ప్రాజెక్టులు కూడా ఐదారు సంవత్సరాలు కానీ నిర్వహించరు. వాటిని జలాలను శుద్ధి చేయడానికి రిజర్వాయర్లు నిర్మించాలి. రిజర్వాయర్లు నిర్మించటానికి కూడా భూసేకరణ జరగాలి. ఇవన్నీ ఒకదానితో ఒకటి లింక్ అయి ఉన్నది. అంటే ఇవన్నీ చేయటం అసాధ్యం కాదు నిజానికి. అయితే మన పాలకులు ప్రాధాన్యతలు ఏమిటో మనకు తెలుసు కదా. ఎప్పుడు కూడా కాంట్రాక్టులు కేటాయించటము, లేకపోతే ప్రాజెక్టుల రీఇంజనీరింగ్ చేయటం పేరుతోటి మళ్ళీ మళ్ళీ కమిషన్లు తీసుకోవటము, కాంట్రాక్టర్లను బెదిరించి డబ్బులు తీసుకోవటం, ఇవన్నీ చేస్తారు. అలాంటి పాలకులు ఉన్న దేశంలో, రాష్ట్రాల్లో ఇవి సక్సెస్ఫుల్గా అమలు జరుగుతాయా లేదా అన్న సందేహాలు సహజంగానే ప్రజల్లోకి వస్తా ప్రజలకు వస్తాయి. ఇప్పటికే గ్రామ ప్రజలు గ్రామ ప్రజలకు నదీ గర్భానికి కాలువలకు అటు అటువైపు ఇటువైపు జీవించే ప్రజల మంచినీటి అవసరాలు, సేద్యపు నీటి అవసరాలను అశ్రద్ధ చేసి నగరాలకు నదుల నీటిని సరఫరా చేస్తున్నారు. ఇక డేటా సెంటర్ల ఏర్పాటును ప్రోత్సహిస్తే ఇక దీనికి అంతే ఉండదు. దీనిపై ప్రజల నోళ్లు మూయించడానికి డేటా సెంటర్లు దేశ భద్రతకు, పౌరుల సమాచార గోప్యతకు అవసరమన్న ప్రచారం కూడా ప్రారంభమవుతుంది. భవిష్యత్తులో ఈ డేటా సెంటర్లు మంచినీటి అవసరాలు తగ్గించే టెక్నాలజీ అభివృద్ధి కావచ్చు. అంటే సోలార్ ప్యానల్స్ విపరీతమైన ధర ఉండేది అప్పుడు, యూనిట్ పద్దెనిమిది రూపాయలు పెడితే గాను వర్కౌట్ అయ్యేది కాదు. చైనా వాళ్ళు టెక్నాలజీని సోలార్ ప్యానల్స్ టెక్నాలజీని మార్చడం వల్ల ఇప్పుడు చాలా చౌకగా రెండున్నర మూడు రూపాయలు కూడా సోలార్ పవర్ అందుబాటులోకి వస్తుంది. అలాంటి టెక్నాలజీ ఏదైనా అభివృద్ధి చెందితే తప్పకుండా డేటా సెంటర్లను మనం ఆహ్వానించాలి. డేటా సెంటర్ల అవసరం ఉన్నది. అంటే ఇది నెసరీ ఈవిల్ అంటారు కదా, అలాంటిది యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. కానీ అలాంటి ప్లానింగు, అలాంటి ఎగ్జిక్యూషన్ చైనాల మాదిరిగా ఎగ్జిక్యూట్ చేసే సత్తా మనకు ఉన్నదా అంటే అంత గండరగండడు చంద్రబాబు నాయుడు అని మరి నరేంద్ర మోడీ గారు విశాఖకు ఈ ప్రాజెక్టును కేటాయించారా, లేకపోతే ఉత్తరాదికి కేటాయించకుండా దక్షిణాదికి కేటాయించడం సముద్ర జలాలు పక్కన ఉండటం వలన, లేకపోతే ఇక్కడ సెక్యూరిటీ బాగా ఉండటం వలన, అంటే దీనికి వ్యూహాత్మకమైన స్ట్రాటజిక్ రీజన్స్ చాలా ఉండి ఉండవచ్చు. కానీ ప్రజల విశాఖలో నివసిస్తున్న ప్రజల అవసరాలు, విశాఖ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజల అవసరాలు, ఉత్తరాంధ్ర రైతుల సేద్యపు నీటి అవసరాలు చూసిన తర్వాతనే గూగుల్ సెంటర్, ఈ గూగుల్ సెంటర్ ఓన్లీ ఇండియాకు మాత్రమే ఉపయోగపడే ఇది కాదు. ఇది నిజానికి అనేక దేశాలకు ఉపయోగ సముద్ర గర్భం ద్వారా కేబుల్ లైన్ తీసుకెళ్ళి వివిధ దేశాలకు ఉపయోగిస్తారు. దాన్ని మనం వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. కానీ మన ప్రజల అవసరాలను తీరుస్తారా, మొదట ప్రాధాన్యత ఇస్తారా అనేది ఆలోచించాల్సిన విషయం. అంటే మన పాలకుల గత చరిత్ర చూస్తే అలాంటి సందర్భాలు చాలా తక్కువ కనిపిస్తాయి. అందువలన ప్రజల్లో సహజంగానే అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. భవిష్యత్తులో ఈ డేటా సెంటర్ల మంచినీటి అవసరాలను తగ్గించే టెక్నాలజీ అభివృద్ధి కావచ్చు. అలాగే మంచినీరు కాకుండా మురుగునీటిని శుద్ధి చేసి వినియోగించే టెక్నాలజీ కూడా రావచ్చు. కానీ ఆ టెక్నాలజీ అభివృద్ధి అయ్యే వరకు ప్రజల తాగునీరు, సేద్యపు నీరు అవసరాలను బలిపెట్టి డేటా సెంటర్లకు నీటిని సరఫరా చేయాలని ఆశిద్దాం. అలాగే విద్యుత్ బిల్లులు షాక్ కొట్టే స్థాయికి చేరకూడదని కూడా ప్రార్థిద్దాం.